ప్రసాద్ గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి ఆదన్ టీవీ వీక్షకుల యాజమాన్య హృదయపూర్వక నమస్కారం అండి.
నమస్కారం అండి.
వెంటనే స్పందించారా, సమయం తీసుకుని స్పందించారా, ఎలాగైనా స్పందించారు కదండి. ఇప్పుడు వెంటనే స్పందించి ఏది పడితే అది మాట్లాడి వాళ్ళు ఏదో అవుతున్నారని మేము వాళ్ళకి అడ్డంగా సమాధానం చెప్పడం కన్నా ఏం జరిగింది, వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటి, మనం చెప్పవలసింది ఏంటనేది ఒక బాధ్యత గల మాజీ సీఎంగా ఆయనకు ఉంది కాబట్టి ఆయన కూడా ఒక డేటాతో సమాధానం చెప్పాలి కానీ ఎలా పడితే అలాగ వేగంగా మాట్లాడడానికి లేదు కాబట్టి ఆయన కొంచెం సమయం తీసుకుంటున్నారు. సో మేము చెప్పేదంటే ప్రసాద్ గారు, నేను ఒకటి చెప్తా ఉన్నా, 6 నెలల క్రితం వీళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ 6 నెలలు ఈ సంవత్సరం కాలం పాటు ఇదే నాదెండ్ల మనోహర్ గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద చాలా అలిగేషన్ చేశారు. ఆయన కాకినాడ పోర్టు పెట్టి కాకినాడ పోర్టు నుంచి చాలా ఇల్లీగల్గా రవాణా చేస్తా ఉన్నారని రైస్ ఇవన్నీ అన్ని రకాలుగా అన్నారు. మొన్ననే వెళ్ళి ఆ 52,000 మెట్రిక్ టన్నుల రైస్ను పట్టున్నాం, సీజ్ చేసామని చెప్పినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పుడు ఆ బియ్యం ఏమైంది అంటే లేవు, మళ్ళీ అవి సప్లై అయ్యి వెళ్ళిపోయినాయి. అడగండి ఒకసారి ఏమని 52,000 టన్నులకు పట్టుకుని అన్నారు కదా, ఏమైంది ఆ బియ్యం అని అడగండి ఒకసారి మనోహర్ గారు. అవి లేవు అక్కడ, మళ్ళీ వెళ్ళిపోయినాయి, సప్లైకి వెళ్ళిపోయినాయి. అంటే అలాగే మనం పట్టుకున్నటువంటి వినండి సార్,
అదేంటి? కాదు కాదు, అక్కడ పట్టుకున్న సప్లైకి ఎలా వెళ్తాయి?
వెళ్ళిపో లేవు కదా. ఇప్పుడు వాళ్ళు సీజ్ చేసిన బియ్యం ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ మేము సీజ్ చేసిన బియ్యం ఇక్కడే ఉన్నాయి, నేను చూపించమని చెప్పండి నాదెండ్ల మనోహర్ గారిని.
ఓకే.
వీళ్ళు ఇల్లు డొల్లతనం కనబడుతూ ఉంది. ఇలా అడుగడుగునా పోర్టుకి వెళ్ళే దారిలో అడుగడుగునా మనోహర్ గారు అధికారంలోకి వచ్చి ఆయనకి పౌర సరఫరా శాఖ ఇచ్చినప్పటి నుంచి మేము 3 చెక్ పోస్టులు పెట్టామన్న. మీరు పెట్టినటువంటి ఈ స్టేట్ గవర్నమెంట్ పెట్టినటువంటి 3 చెక్ పోస్టులు, మీరు మీ యంత్రాంగం, మీ పోలీసు వ్యవస్థ, మీ యొక్క ఎస్పీలు, డిఎస్పీలు, ఐఏఎస్, కలెక్టర్ పనిచేస్తున్నటువంటి ఆ యొక్క ఏరియాలో ఆ చెక్ పోస్టులు దాటి బియ్యం పోర్టులోకి వెళ్ళాయి అంటే అర్థం ఏంటి? మీరు సహకరించుకున్నట్టు కదా. మీ యంత్రాంగం, మీ యొక్క వ్యవస్థ, మీ యొక్క రాజకీయ నాయకులు, మీ యొక్క మినిస్టర్లు, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక నాయకులు బట్టి ఆ తేరం వాళ్ళకి వెళ్ళాయని అర్థం అవుతుంది కదా. ఈ రోజున అంతర్జాతీయ నాయకు నౌక వచ్చింది ఆఫ్రికా నుంచి. ఆ నౌకలో మేము 52,000 మెట్రిక్ టన్నులు పట్టుకున్నాం, ఇది అక్రమంగా రవాణా అవుతోంది. కొన్నేమో ఆ బ్యాంక్ షూరిటీ బట్టి విడుదల చేసాం, ఇచ్చేసామని చెప్తా ఉన్నారు. వాళ్ళే సీజ్ చేసామన్నారు. వాళ్ళే మనకు అదే కలెక్టర్ గారు ఏమన్నారు, బ్యాంకు షూరిటీ పెట్టారంటే తీసారు, మళ్ళీ అవి బయటకు వదిలేసామని అని అంటా ఉన్నారు. అంటే దానికి అర్థం ఏంటండి? అక్కడ సాక్షాత్తు ఒక సీఎం కానీ ఆ స్థాయి వ్యక్తులు కానీ ఎవరైనా ఆ యొక్క ఏమంటారు ఆ ప్రెజర్ లేకపోతే అది జరుగుతుందా? ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి రావాల్సిన వాటా రాలేదేమో, janasena పార్టీకి అందవలసిన వాటాలు రాలేదేమో. అంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారికే వాటాలా, నేను కూడా ఉన్నాను కదా, నా వాటా నాకు ఇచ్చేయండి అని చెప్పి ఒక హరిహర వీరమల్లు సినిమా తీస్తున్నారు. ఆ యాంగల్లో ఓజో సినిమాలాగా వెళ్ళి అక్కడ సినిమా డైలాగ్ అలా చెప్పి ఆల్రెడీ సీజ్ చేసిన షిప్ని వెళ్ళి సీజ్ చేయండి, seize the ship అంటే ఎవరి షిప్ని ఎవరు సీజ్ చేస్తారు ప్రసాద్ గారు?
ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోండి లక్ష్మణరావు గారు, ఒక నిమిషం.
మీరు తర్వాత ప్రశ్న వేయండి, తర్వాత ప్రశ్న వేయండి.
ఓకే, ఒక నిమిషం అడుగుతా.
నేను ఏంటంటే
తర్వాత కాదు, మీరు ఫ్లో పోయిద్ది ఏంటి?
చెప్పండి, పర్లేదు చెప్పండి, అడగండి.
రైట్. సో ఇప్పుడు ఏంటి అంటే, మీరు దొంగ అన్నప్పుడు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అన్నట్టుగా మాట్లాడుకోకూడదు. సరైన సాక్ష్యాధారాలు ఉండాలి. లేదంటే ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఎప్పుడో అరెస్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు కావాలని చేయాలనుకుంటే. అలా చేయట్లేదుగా, సాక్ష్యాధారాలు గట్టిగా సేకరించాలనుకుంటున్నారు. అటువంటి తరుణంలో మీరు నాకు వాటా రావాలంటే నాకు వాటా రావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక వైసీపీ నాయకుడిగా మాట్లాడే నైతిక హక్కు మీకు ఉంటుందా? మీ ట్రాక్ రికార్డ్ ఒకసారి మొత్తం బయటకు తీయమంటారా?
దర్జాగా ఉంటుంది.
పవన్ కళ్యాణ్ గారి ట్రాక్ రికార్డ్ ఒకసారి బయటకు తెద్దామా? ఆ రెండు కంపేర్ చేసి చూద్దామా?
ఎవరికి కావాలండి ట్రాక్ రికార్డులు? ఈ రోజున పవన్ చెప్పమంటారా నన్ను?
ఎవరికి కావాలంటే ప్రజలకు కావాలి.
పవన్ కళ్యాణ్ గారి ట్రాక్ రికార్డ్ చెప్పమంటారు ఇప్పుడు నన్ను?
ప్రతి రాజకీయ నాయకుడిది ప్రజలకు కావాలి. ఒక నిమిషం,
సార్ వినయ్ ప్రసాద్ గారు మీరు చెప్పండి,
ప్రతి రాజకీయ నాయకుడి ట్రాక్ రికార్డు ప్రజలకు కావాలి. ఎవరికి కావాలంటారండి? ప్రజలకు అవసరం.
చెప్పండి, చెప్పండి సార్. సార్ పవన్ కళ్యాణ్ గారి ట్రాక్ రికార్డ్ మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి ట్రాక్ రికార్డ్ నేను చెప్తాను.
ఆ రాజకీయ నాయకుడు ఎలాంటోడు, ఈ రాజకీయ నాయకుడు ఎలాంటోడో కావాలి కదా. ఫైనాన్షియల్గా ప్రజలకు ఎప్పుడైనా సరే ఒక రూపాయి నష్టం జరిగేలాగా ఏ రోజైనా సరే ఆయన రాజకీయ చరిత్రలో ప్రజలకి ఈయన చేసిన ఈ చర్య వల్ల ఇంత అవినీతి చేశాడు, ఇంత అక్రమం చేశాడు, దానివల్ల ప్రజలకి ఇన్ని కోట్ల నష్టం వచ్చింది అనేది ఒక్కటన్నా ఉందా పవన్ కళ్యాణ్ గారిది? చెప్పండి.
ఒకటో పాయింట్, ఒకటో ప్రశ్న అంతేనా? ఇంకే ప్రశ్నలు అడుగుతారా?
జగన్మోహన్ రెడ్డి గారిది నెక్స్ట్. జగన్మోహన్ రెడ్డి గారిది ప్రజల సొమ్ము ఎంత దోచేశాడు అనేది ఒకటి కాదు రెండు కాదు, స్వయానా సిబిఐ ఈడీ కూడా ఛార్జ్షీట్లు నమోదు చేసింది. మరి దానికి ఏం సమాధానం చెప్తారు?
రెండు ప్రశ్నలైనా ఇంకా ఉన్నాయా ప్రశ్నలు?
వాటికి సమాధానం చెప్పండి చాలు.
సార్ చెప్పేదండి, పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేరు. పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చి అంటే అధికారంలో భాగమే 6 నెలలు అవుతూ ఉంది. ఇక్కడి నుంచి తెలుస్తుంది పవన్ కళ్యాణ్ గారు సశీలుడా, పవన్ కళ్యాణ్ అవినీతి చేశారా, పవన్ కళ్యాణ్ అక్రమాలు చేశారా ఏంటనేది విత్ ఇన్ 5 years తర్వాత తెలుస్తుంది.
ఓకే,
ఆయన ఇంకా వినండి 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 సార్.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందే 2004 నుంచి ఆయన పైన ఎలిగేషన్స్ ఉన్నాయి కదా,
జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి
చెప్పండి.
5 సంవత్సరాల్లో తెలిసిద్ది అన్నారు, తెలుసుకోకుండా ఎందుకు వాటాలు అంటున్నారు మరి?
చేశారని మీరు ఎలా చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు ఆ రోజు ఆ టైంలో. మీరు ఎలాగ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్తారు మీరు?
అదే అంటుంది,
ఇది చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున కాంగ్రెస్ పార్టీ, వినండి సార్ ప్రసాద్ గారు,
నేను చెప్పలేదండి బాబు, నేనెవరని చెప్పడానికి?
ప్రసాద్ గారు ఏదో ఈ పిచ్చి
కాంగ్రెస్ పార్టీ
ఒక్క నిమిషం
పిచ్చి
కాంగ్రెస్ పార్టీ
శివభారతి గారు,
వాదనలన్నీ పెట్టి మాకు ఇరిటేషన్ తెప్పిస్తున్నారండి పొద్దున పొద్దున్నే.
టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు చేసినంత డ్రామా, ఆ డ్రామాకి 1,00,000 కోట్లు అన్నారు, 45,000 కోట్లు అన్నారు, 1,500 కోట్లు అన్నారు. ఈ రోజున ఒక్క రూపాయి కూడా వీళ్ళ దగ్గర సాక్ష్యాధికారాలు లేవు, ఒక్క సాక్ష్యం కూడా ఆధారం కూడా కోర్టులో ప్రవేశపెట్టలేకపోయారు.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు,
ఏం మాట్లాడతారు
పోనీ ఇప్పుడు షర్మిల గారే
ప్రసాద్ గారు,
వీళ్ళు మూడు?
చెప్తున్నారు కదా,
ఒక సెకండ్
వినండి సార్, ఏం మాట్లాడతారు
షర్మిల గారే చెప్తున్నారుగా.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు,
మీరు? పవన్ కళ్యాణ్ గురించి అన్నారు కదా, పవన్ కళ్యాణ్ గురించి అన్నారు కదా, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇదే పార్టీ పెట్టినప్పుడు,
ప్రసాద్ గారు,
ఒక్క నిమిషం సురేంద్ర గారు.
ప్రసాద్ గారు,
పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ప్రజల్లోకి
ఒక సెకండ్.
ఇలాంటి కామెడీ యాక్టర్లను తీసుకొచ్చి పొద్దున్నే ఏంది సార్ కామెడీ చేపిస్తారు మీరు?
వినండి సార్, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి 175 నియోజకవర్గంలో వెళ్ళేటప్పుడు ఆయన ఎక్కడ బస చేశారండి? అంబేద్కర్ భవనాల్లో బస చేశారు. ఆ చేసేసింది. ట్రైన్లు ఎక్కాడు, బస్సులు ఎక్కాడు, ఆ చెట్టు కింద కూర్చొని పెరిగానని తిన్నాడు. ఈ రోజున mangalagiri పార్టీ ఆఫీసులో 7 అంతస్తుల పార్టీ ఆఫీస్ కడతా ఉన్నాడు. చుట్టుపక్కల ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు, ఒక్కొక్క ఎకరా 10-15 కోట్లు ఉంటే 10-15 ఎకరాలు అక్కడ కొన్నాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? ఆయన సినిమాలు చూస్తే ఏవో పగలు తీసే సినిమాలు కాదు, మినిమం 100 కోట్లు దాటి సినిమా ఒకటి కూడా లేదు. ఆయనకి రెమ్యునరేషన్ ఎంత వస్తుంది? నాకు రోజు 2 కోట్లు ఇస్తా ఉన్నా అన్నారు. ఎవరు 2 కోట్లు ఇచ్చారు? ఆయన కట్టిన ట్యాక్స్ ఏంటి? ఆయనకు వచ్చిన ఇన్కమ్ ఏంటి? ఆయనకున్నటువంటి సెక్యూరిటీకి ఆయన ఖర్చు పెట్టిన డబ్బులు ఏంటి? అప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు నా దగ్గర రూపాయి లేదన్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సొంతంగా ఒక 10 బొలెరో కార్లు, ఒక సొంత విమానాలు, హెలికాప్టర్లు ఎలా తిరుగుతూ ఉన్నాడు? ఎవరి దగ్గర ప్యాకేజ్ తీసుకొని, ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఈ రోజున విలయ వ్యవహారాలు చేస్తూ ఉన్నారు.
సిబిఐ కాదు, సిబిఐకను ఈడీకి ఒక లేఖ రాయండి.
వినండి సార్, ప్రజలు ప్రతి ఒక్కరు ప్రతిదీ కూడా వెళ్తది.
సిబిఐకి ఈడీకి ఒక లేఖ రాయండి, పవన్ కళ్యాణ్ గారు అవినీతి చేశారని.
ప్రసాద్ గారు, ప్రజలు ప్రతిదీ వాచ్ చేస్తారు, ప్రజలు ప్రతిదీ గమనిస్తారు.
మీరు
సో ఈ రోజున మన సబ్జెక్ట్ అది కాదు, కానీ ఆ లోతుకి వెళ్తే ఏమంటారు ప్రసాద్ గారు?
మీరు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద IT దాడులు చేశారు కదా ఆఫీసుల్లో, ఏం తీసుకొచ్చారు అది అర్థం కాలేదా మీకు?
వినండి వినండి, దానిలో వస్తే మన పవన్ కళ్యాణ్ గారి మీద IT దాడులు జరిగితే
డాక్యుమెంట్స్ తీసుకొచ్చారు కదా.
ఆయన అప్పుడు ఇటు పక్కన ఉన్నాళ్లే, ఆయన అప్పుడు ఇటు పక్కన ఉన్నాళ్లే.
పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు కాలు బీజేపీ కాలు పట్టుకోకుండా ఉంటే, వినండమ్మా శివపార్వతి గారు,
మీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు IT దాడులు చేశారు కదా.
లేదు, ఒక నిమిషం శివభారతి గారు, ఒక నిమిషం, మంచి పాయింట్ చెబుతున్నాడు.
పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి కాలు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కొమ్మకాయకుండా ఉంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడో ఈడీ దర్యాప్తులు జరిగితే,
ప్రసాద్ గారు,
ఎప్పుడో జరిగేది.
అయ్యా ఇన్కమ్ ట్యాక్స్ దర్యాప్తులు జరిగితే,
ఒక నిమిషం ఉండండి
ప్రసాద్ గారు,
చిరంజీవి గారి మీద జరిగినాయి.
సురేంద్ర గారు, ఏంటి మీరు సబ్మిషన్ ఏంటి? ఒక నిమిషం లక్ష్మణరావు గారు, ఒక్క నిమిషం ప్లీజ్. సురేంద్ర గారు ఏంటి మీ సబ్మిషన్ ఏంటి?
సార్ నేను లక్ష్మణ్ 2 క్వశ్చన్లు వేస్తాను సార్. లక్ష్మణ్నేకి ఇవ్వండి, మళ్ళీ కూడా అవకాశం ఇవ్వండి లక్ష్మణ్ మాట.
ఆయనకే ఇస్తా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి అధికారం లేక రాకముందు ఇదే ఏదైతే మా హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్యాలెస్ ను అమ్ముకోవాలా, నేను దీన్ని కుదవబెట్టుకోవాలా, పర్మిషన్ ఇవ్వండి అని చంద్రబాబు గారి దగ్గరికి తిరగడం జరిగింది. చంద్రబాబు గారి పర్మిషన్ ఇవ్వకపోతే, అంటే ఆ రోజు ఆయన ఆర్థిక స్తోమత అది కట్ చేస్తే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే 6 సంవత్సరాలలో ఆయన 1,00,000 కోట్లకు ఏ విధంగా పడగలెత్తాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారమే చేసి ఒక సెకండ్ సార్, వ్యాపారమే, ఒక సెకండ్ సార్, సార్ ఒక సెకండ్.
రెండు వ్యాపారాలు చేసుకున్నారు, నేను చెప్తా సమాధానం దాన్ని లక్ష్మణరావు గారు లేదులే, నేను చెప్తాను లేండి. సురేంద్ర నాయుడు గారు ఒక నిమిషం.
వ్యాపారమే చేసి జగన్మోహన్ రెడ్డి గారు 6 సంవత్సరాలలో ఇంత డబ్బు సంపాదించినాడు అంటే మా అందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉండే యువత అందరికీ కూడా మనం వ్యాపారం చేస్తే ఇంత లక్షల కోట్లు మనం సంపాదించవచ్చు, ఈ మార్గం ఇది అని చెప్తే మేమందరూ కూడా
మాకెందుకు, మేము చెప్తాం, మాకేం అవసరం, మీరు బలి వాళ్ళు అంటారు.
నరేంద్ర నాయుడు
చెప్పం,
సంతోషిస్తాం.
గారు సేమ్ అదే ప్రశ్న అదే సమాధానం మీరు కూడా చెప్పాలా?
మేము చెప్పం.
అదే ప్రశ్న నేను ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన స్థాయి ఏంటి, ఆయన విధానం ఏంటి, ఆయన ఎక్కడి నుంచి పెరిగాడు?
ఆయన సాయం లేదు, అన్న నందమూరి తారక రామారావు గారు అల్లుడు
ఈ రోజున వినండి వినండి వినండి
చెప్తా నేను చంద్రబాబు
ఆయన.
సార్, ఆయన స్థాయి ఏంటి?
గారి స్థాయి ఏంటి, చంద్రబాబు గారి విధానం ఏంటి, చంద్రబాబు
మహారాజా, తిరుపతికి మహారాజా, చిత్తూరు జిల్లాకి
సరే ఇవాళ మనం ఇప్పుడు ఎటు నుంచి
నాయుడు గారు అధికారంలోకి
వినండి సార్,
కాదు కాదు లక్ష్మణరావు గారు,
రాకముందు ఏంటి,
చిత్తూరు జిల్లాకి మహారాజా,
ఎటు నుంచే ఎటు వెళ్ళిపోతున్నాం కానీ ఒక
అధికారంలోకి వచ్చిన
చిత్తూరు
నిమిషం ఆగండి
తర్వాత ఏంటి,
జిల్లాకి
దయచేసి,
ఆయన ఎన్ని సంవత్సరాలు
మహారాజా
ఒక నిమిషం ఆగండి, ఒక
ముఖ్యమంత్రిగా
సార్,
నిమిషం ఆగండి దయచేసి
ఉన్నాడు,
వినండి సార్,
ఇద్దరు.
ఆయన ఎవరికి
చిత్తూరు
కాదు కాదు లక్ష్మణరావు
అల్లుడయ్యాడు,
జిల్లాకి తిరుపతికి
గారు ఒక్క నిమిషం, మనం ఎటు నుంచి ఎటు
ఎలా డబ్బులు వచ్చింది
మహారాజా ఆయన,
వెళ్ళిపోతున్నాం, ఒక్క
అని చెప్పంటే నేను చెప్తా.
ఆయన కుటుంబీకుల మహారాజా వంశుల.
నిమిషం సార్, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడు
సురేంద్ర నాయుడు గారు ఒక్క నిమిషం ఆగండి,
వినండి సార్, వినండి వినండి,
నేను చెప్పంటే చెప్తా.
సురేంద్ర నాయుడు గారు ఒక్క నిమిషం ఆగండి,
ఏం మాట్లాడతారు మనం?
చంద్రబాబు
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం ప్లీజ్,
ఆయన కూడా సామాన్య
గారి సోర్స్ గురించి నేను చెప్పంటే
ఒక్క నిమిషం, మనం టాపిక్
కుటుంబం నుంచి వచ్చిన
చెప్తా.
డివియేట్ అయిపోతున్నాం. ఒక్క నిమిషం,
వ్యక్తే కదా,
నీకు వినే ఓపిక
ఒక్క నిమిషం,
ఆయన కూడా ఒక రైతు
ఉంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
కుటుంబం నుంచి వచ్చిన
చంద్రబాబు గారి గురించి
దయచేసి ఇద్దరు ఆగండి,
వ్యక్తే కదా.
నేను చెప్పంటే చెప్తా.
ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు,
ఈ రోజున లక్షల కోట్లు ఎలా సంపాదించాడు చంద్రబాబు నాయుడు?
లక్ష్మణ్, చంద్రబాబు గారి గురించి
ఒక్క నిమిషం సురేంద్ర గారు, సురేంద్ర గారు ఒక్క
చంద్రబాబు నాయుడు లక్షల
నీకు వినే ఓపిక
నిమిషం ఆగండి ప్లీజ్.
కోట్లు ఎలా సంపాదించాడు?
ఉంటే నన్ను చెప్పంటే నేను చెప్తా.
అతి సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి
సురేంద్ర గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లక్ష్మణరావు గారు,
నేను చెప్తా,
చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్లు లక్షల కోట్లకి అధిపతి ఎలా
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, మిమ్మల్ని
నీకు వినే
అయ్యాడు సమాధానం
అడిగిన దానికి సమాధానం
ఓపిక ఉంటే నేను చెప్తా.
చెప్పాలి మీరు.
చెప్పకపోతే మీరు తప్పించుకున్న వాళ్ళు అవుతారు. కానీ ఒక నిమిషం ఉండండి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ కాకినాడ పోర్టులో ఎటువంటి అక్రమాలు అవినీతి చేయలేదా? ఎందుకంటే ఈ క్లిప్ను కట్ చేసి మరీ పెడతా ఇప్పుడు మీరు చెప్పే సమాధానాన్ని, ఎప్పుడైనా భవిష్యత్తులో అవసరం అయిద్దామనని చెప్పండి.
ఎస్, డెఫినెట్గా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడలో కానీ కాకినాడ పోర్టులో కానీ ఎటువంటి అక్రమ రవాణాలు చేయలేదు, రాసి పెట్టుకోండి. ఆయనకి ఈ ఏదైతే రాసిన సరఫరా జరుగుతుందో అక్రమంగా దానికి ఎటువంటి సంబంధం లేదు.
ఓకే
కేవలం ఆయన మీద ఎందుకు అలిగేషన్లు పెడతా ఉన్నారంటే ఆయనకి రైస్ మిల్లులు ఎక్కువ ఉన్నాయి, అలాగే గత ప్రభుత్వంలో రైస్ మిల్లర్ అసోసియేషన్ గా రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన చేస్తూ ఉన్నారు.
ఓకే
ఆయన వ్యాపారాలు కూడా ఎక్కువగా రైస్ మిల్లర్స్ ఎక్కువ ఉన్నాయి, ఆయన వ్యాపారాలు కూడా అవే కాబట్టి ఆయన మీద చేస్తున్నటువంటి అభియోగం ఇదొక ఫేక్ న్యూస్ తప్ప ఎటువంటిది లేదు.
రైట్
వాళ్ళు లీగల్ గానే వాళ్ళు ఏదైతే లైసెన్స్డ్ గా చేస్తూ ఉన్నారో వ్యాపారం, ఆ లీగల్ గానే చేస్తూ ఉన్నారు. గత 50 సంవత్సరాల నుంచి, ఒకటే ఈ కాదండి, 50 సంవత్సరాల నుంచి వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ గా వాళ్ళది ఆ వస్తువు ఉంది, వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎంతమంది సీఎంలు మారారు, ఎంతమంది మినిస్టర్లు మారారు, ఎంతమంది ఆ ప్రభుత్వాలు అటు ఇటు మారుతూ ఉన్నాయి, కానీ వాళ్ళ వ్యాపారం అదే కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు ప్రసాద్ గారు.
రైట్,
ఇంకోటి
అందుకనే చెప్పండి.
నేననేది అంటే, ఏదైతే ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీ అధికారులు ఉన్నారు, మీ యొక్క బిఎంసి మీరు సీజ్ చేస్తే మీది బాధ్యత ఎవరి మీద తోస్తారు?
రైట్, అదే సార్ నేను అడుగుతుంది ఇప్పుడు ఏంటంటే, నేను అందుకే అన్నది లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
మీకు ఇంకోటి చెప్తూ ఉన్నాను సార్ ప్రసాద్ గారు.